సార్, ఇప్పుడు Mastan Sai arrest అరెస్ట్ అయిన తర్వాత ఇండస్ట్రీలో డ్రగ్ ఎడిక్ట్స్ పెట్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇష్యూ ఇప్పుడు మరోసారి తెరపైకి రావడం జరిగింది. దీని మీద అసలు మీరు, ఎందుకంటే మీరు ఇండస్ట్రీలో ఉంటున్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అడగాల్సి వస్తుంది, మీరు అసలు ఎట్లా స్పందిస్తున్నారు వీ- వీటన్నిటి మీద?
సరేమ్మా.
సార్, దీని మీద అసలు మీ స్పందన ఏంటి, ఏం చెప్ ఏం చెప్తారు?
ఇప్పుడు నేను ఒకటే అంటానమ్మా, ఇప్పుడు దాని మీద ఇండస్ట్రీలోనే కావచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, ప్రజలకి మత్తు అనే పదార్థం హాని జరుగుతున్నప్పుడు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. Not only is Andhra Pradesh, not only India, not only Telangana. నేనేమంటున్నానంటే సినిమా వాళ్ళమే కాదు, ఎవరమైనా సరే చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఇది. నేను ఒక్కటే చెప్తున్నాను, మనం సీరియస్గా తీసుకోకపోతే మనం సందు సందుకి సందు సందుకి మత్తు మందు అదా పదార్థాలు అలవాటు పడిపోయే పరిస్థితికి ఈరోజు ఏర్పడింది. గంజాయి అవ్వచ్చు, ఇప్పుడు ఉన్నవాడు వచ్చి ఉన్నవాడు వచ్చి మత్తు డ్రగ్స్ తీసుకుంటాడు, లేనివాడు వచ్చి గంజాయి తీసుకుంటాడు, లేనివాడు ఇంకొక ఇంకో డ్రగ్స్ మత్తు తీసుకుంటాడు.
ఉమ్,
అంటే నేనేమంటున్నానంటే వెరీ సీరియస్లీ యాక్షన్ తీసుకోవాలి is a police department.
ఉమ్,
మా తరపు నుంచి మేము సినిమా వాళ్ళ నుంచి ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ ఎనీ టైం ఇవ్వడానికి రెడీగానే ఉన్నాం అనేది మాత్రం అలా చెప్తున్నాను నేను మీకు మీకు చెప్తున్నాను.
ఉమ్,
అలాగే నేనేమంటానంటే ఈ మస్తాన్ సాయి అన్నలో పీడీ యాక్ట్ పెట్టండి వెరీ సీరియస్లీ.
ఉమ్,
ఇంతకుముందు ఎన్ని కేసులు ఉన్నాయో చూడండి, పీడీ యాక్ట్ పెట్టండి. Not only is Mastan Sai నేను చెప్తుంది, ఎవరైనా అవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
నేను Raj Tarun మీద కూడా చెప్పాను మీకు, మన మా లావణ్య మీద కూడా చెప్పాను. ఒక్కటి వాళ్ళు వాళ్ళు ఎవరైతే ఇంకొక ఉన్నారో సాయి ఎవరో ఇంకొక ఆయన ఎవరు ఉన్నారో, నేను ఒకటి వాళ్ళందరూ ఏంటంటే ఆ అమ్మాయి డ్రగ్స్ తీసుకుందని వీళ్ళు, వీళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు వాళ్ళు. అంటే ఆ రోజు వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు, చిన్నపిల్లలకు డ్రగ్స్ ఇస్తుందని వీళ్ళు ఈ అందరూ చెప్తున్నప్పుడు అంటే దాంట్లో నీ ప్రమేయం నీ ప్రమేయం నీ ప్రమేయం ఉంటుండగానే డ్రగ్స్ అంటే డ్రగ్స్ అంటే ఆ మత్తు మందులు మీరు ఇచ్చి పిల్లలు పాడు చేస్తున్నారు, మీరు మత్తు మందు తీసుకొని ప్రజలను మీ ఇబ్బంది పెడుతున్నప్పుడు అలాంటప్పుడు మీరు సీరియస్గా వాళ్ళని మీరు ఎందుకు అలాగ ఆ రోజే మీరు పోలీసులు కంప్లైంట్ ఇవ్వలేదు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అమ్మాయి తప్పు చేస్తే మీరు పోలీసులకు ఆ రోజు మీరు కంప్లైంట్ ఇచ్చి మీరు నిజాయితీ పరులు అంటే ఇప్పుడు మీలో మీకు గొడవలు అయిన తర్వాత బయట పెడితే ముగ్గురు మీద కేసు పెట్టాలి డ్రగ్స్ మీద.
ఉమ్,
ఇమ్మీడియట్లీ నాన్సింగ్ పోలీసులకు నేను క్లియర్గా చెప్పాను, ముగ్గురు మీద డ్రగ్స్ కేసు పెట్టాలి.
ఉమ్,
వాళ్ళు ఇచ్చిన వీడియోస్లోనే ఉన్నాయి, మనం వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. వెరీ సీరియస్గా తీసుకోండి. ఎవరెవరైనా మేబీ డ్రగ్స్ అనేది ఎవరైనా తప్పే కనుక వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలా. అలాగే మా సినిమా ఫీల్డ్ నుంచి కూడా మేము ఏ సపోర్ట్ కావాలంటే ఆ సపోర్ట్ ఇస్తాం.
ఉమ్. కాదు సరే, ఇప్పుడు ఇండస్ట్రీలోనే చూసుకుంటే ఈ మధ్య ఎక్కువ పెరిగిపోతున్నాయి డ్రగ్స్ కావచ్చు, గాంజా మీద మీరు చెప్పినట్టుగా ఇలాంటి రోజుకొక కొత్త కోణంలో బయటికి వస్తూ ఉన్నాయి వెలుగులోకి. ఆ, దాంట్లో భాగంగానే ఈ మస్తాన్ సాయి వీళ్ళ దాంట్లో కూడా ఈ డ్రగ్స్ కేసు దాని మీద తెరపైకి మరోసారి వచ్చి రావడం అనేది జరిగింది. అసలు ఈ డ్రగ్స్ మీద ముఖ్యంగా ఇండస్ట్రీలో ఒక బాగా చెడ్డ పేరు అనేది వస్తుంది. ఆ, ఎందుకంటే డ్రగ్స్ బాగా ప్రతి ఒక్కరు ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు డ్రగ్స్ తీసుకుంటారు అనేసి ఇది అందరికీ కామన్ అయిపోయినట్టుగా కూడా ఇప్పుడు చూస్తున్నారు. ఇండస్ట్రీలోనే బాగా ఈ పేరు ఎందుకని వచ్చిందంటారు?
అంటే తప్పు తప్పు ఎవరిదంటారు?
నిజం
ఇప్పుడు ఎవరైతే నిఘా పెడుతున్నారో వాళ్ళకి తెలియదా? వాళ్ళు నిఘా పెడుతున్న పోలీసు వాళ్ళు కింద కింద సైడ్ ఉన్న పోలీసు వాళ్ళు తప్పు జరుగుతుంది, వాళ్ళు చూసి చూడనట్టు వదులుతున్నారు. దీంట్లో కొంత పొలిటికల్ కూడా హ్యాండ్ ఉంది. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని వదలడం ఇది జరుగుతున్నాయి. ఇలాంటివి జరగకూడదు. అది చాలా డేంజర్ అనేది సీరియస్గా తీసుకుంటే, ఎవరైనా సీరియస్గా తీసుకుంటే మాకు నాకు తెలిస్తే నేను చెప్తాను.
ఉమ్.
అలాగే అందరికీ తెలిసి అందరం మనం ఏమైనా చేయగలిగితే, గట్టిగా మనం ఏమైనా అవేర్నెస్ చేయగలిగితే, మనం సీరియస్గా పోలీసులు కానీ పొలిటికల్ లీడర్స్ కానీ ఇలాంటి వాటిల్లో సపోర్ట్ చేయకుండా ఉంటే మనం పిల్లల్ని మన పిల్లల్ని మనం కాపాడుకోగలుగుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతే, అంతకన్నా మనం ఏమీ చేయలేం. ఎందుకంటే పిల్లలు మన చేతుల నుంచి దాటిపోయారు. అలాగే ఇప్పుడు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు cinema not only cinema, not only software, ప్రతి దిక్కున అందరికీ ఉంది ఇది.
ఉమ్. ఉమ్. అంటే అవును, మీరు అన్నట్టుగా బయట ఎంతమంది డ్రగ్స్ కి గంజాయికి అలవాటు పడ్డా ఇలాంటి కేసులు ఎన్ని వచ్చినప్పటికీ కూడా ఇండ ముఖ్యంగా ఇండస్ట్రీదే హైలైట్ అవుతూ ఉంటుంది.
అందరూ అలవాటు పడిపోతున్నారు.
ఇండస్ట్రీ పరంగానే చాలా మంది సెలబ్రి సెలబ్రిటీస్ కావచ్చు డ్రగ్స్ బాగా తీసుకుంటూ ఉంటారని ఎందుకు మరి ఇట్లా చూసి చూడండి ఎందుకని వదిలేసారు? ఒక రేజ్ అవుతూనే ఉంది క్వశ్చన్, మళ్ళీ యథావిధిగా ఇలాంటివి సాగుతూనే ఉన్నాయి ఇండస్ట్రీలో.
అది నేను ఒక్కటే అడుగుతానండి, సినిమా వాళ్ళ బాధ్యత కాదు కదా,
ఉమ్.
పోలీసు వాళ్ళ బాధ్యత ఉంటుంది.
ఉమ్.
డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళు సీరియస్గా పెద్దవాళ్ళు పట్టుకున్న కింద వాళ్ళు చూసి చూడనట్టు వదులుతున్నారు అనేది నా డౌట్.
ఉమ్.
అందుకే నేను వెరీ సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. మా సినిమా వాళ్ళకు కూడా మాకు ఎవరైనా తీసుకుంటే వాళ్ళేం అతిథులు గారు చట్టానికి ఎవరున్నా ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలి. కానీ ఎందుకు పాపం అమాయకుల్ని అరెస్ట్ చేస్తున్న పెద్ద పెద్ద వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
ఉమ్.
నా ప్రశ్న అది.
ఉమ్.
పెద్ద పెద్దోళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? పెద్ద పెద్దోళ్ళు ఎప్పుడు మీకు ఎందుకు దొరకట్లేదు? మాట్లాడితే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీ అని చెప్పి ఎవరు అమాయకులు తీసుకెళ్ళి ఎందుకు లోనేస్తున్నారు అంటే, అమాయకులు అంటే చిన్న చిన్నది డ్రగ్స్ తీసుకు, అదే పెద్ద తిమింగలాలు ఉన్నాయంటున్నారు కదా, తిమింగలాలు ఎందుకు వేయట్లేదు?
ఉమ్. ఉమ్.
అలాంటి భయమా? వాళ్ళంటే మీ ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ అయిపోతారనా?
ఉమ్.
పొలిటికల్ హ్యాండ్ ఉందనా?
ఉమ్.
లేకపోతే సెలబ్రిటీస్ అయినా? మీరు అందరినీ ఒకేలా చూడండి, మన రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుంది.
ఉమ్.
మనం ఇలాగే విభజించు పాలించు చేస్తే చాప కింద నీరులాగా అడుగడుగుకి వెళ్తుంది, అమాయకులు బలైపోతూ ఉంటారు. అదొక్కసారి చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు, చీఫ్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించండి.
అంటే ఉమ్.
వెరీ సీరియస్లీ తప్పు జరిగితే ఇలాంటి వాటిలో మత్తు మందులో తప్పు జరిగితే కింద వాళ్ళని సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తానని చెప్పండి. ఈ remove service, remove service
అంటే వీటికి పూ we- వీటికి పూర్తిగా చెక్ పెట్టేటువంటి ఆ, ప- ఆ రోజు ఎప్పుడు వస్తుందంటారు?
మన చేతుల్లోనే మన చేతుల్లోనే ఉంది.
ఆ పరిస్థితి రాదంటారు? ఉమ్.
రాజకీయ నాయకులు సపోర్ట్ చేయకుండా పోలీసు వాళ్ళు అవుట్ అండ్ అవుట్ సపోర్ట్ చేస్తే, ప్రజలు కూడా మనకు సహకరిస్తే, పబ్బులు మనకు సహకరిస్తే, అక్కడ అందరూ కూడా మనకున్న ఎవరైతే ఉన్నారో అది తప్పు జరుగుతున్నప్పుడు మనం కూడా ధైర్యంగా మనం విట్నెస్ ఇవ్వగలిగితే అవన్నీ కూడా మనం కూడా మన రాష్ట్రాన్ని మన దేశాన్ని మనం కాపాడుకోగలుగుతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేకపోతే పలానా దేశంలో మనం ఇలా ఉండేవాళ్ళమి, ఈరోజు మొత్తం మన దేశం అంతా ఇలా మొత్తం మందు మత్తు మందులకు అలవాటు పడిపోయారు అని చెప్పుకునే పరిస్థితికి మనం వస్తాం. కనుక మన రాష్ట్రం మన దేశం చాలా సస్యశ్యామలంగా ఉండాలి అంటే, మనం కాపాడుకోవాలంటే ప్రజల్లో అవేర్నెస్ రావాలి.
ఉమ్.
పోలీసులు అందరూ కూడా ఇది ఒక మత్తు మందు, ఇలాంటి వాటిలో మనం దూరకూడదు, ఇది వెరీ సీరియస్లీ పెద్దవాడైనా చిన్నవాడైనా అరెస్ట్ చేయాలి అని ఒకటి.
హ్మ్. హ్మ్.
అలాగే మనం ఎంత పెద్ద మిలియనీర్ అయినా ఎంత పెద్ద పొలిటికల్ లీడర్ అయినా మనం అరెస్ట్ చేయాలి. Is the not supported is in political leaders. ఇలాంటి కేసులో ఇమీడియట్లీ తీసుకెళ్ళి లోన్ వేసేయండి, అమెండ్మెంట్ చేయండి, పీడీ యాక్ట్ అమెండ్మెంట్ చేయండి.
హ్మ్.
ఇలాంటి వాళ్ళని చిన్న వాళ్ళని కాదు పెద్ద తిమింగలాలను పట్టుకోండి. మనకు కూడా రేపు ఉదయాన్నే ఇంకొకరు భయపడతారు. అమాయకులను పట్టుకోవడం బెయిల్ రావడం, అమాయకులను పట్టుకోవడం బెయిల్ రావడం కాదు అనేది నా ఉద్దేశం. దీని చట్టాన్ని పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయాలి, అలాగే అసెంబ్లీలో కూడా అమెండ్మెంట్ చేసి వాడి మీద చట్టం సీరియస్గా పెడితే వస్తుంది అనేది నా ఉద్దేశం.
హ్మ్.
ఇది డేంజర్ అండ్ మొత్తం పదార్థాలు. ఇది
సార్, ఇప్పుడు Raj Tarun Lavanya కేసు గురించి చూసుకుంటే దాదాపుగా ఒక నెల నుంచి అది సాగుతూనే ఉంది. ఆ రాజ్ తరుణ్ అన్నటువంటి మాటలు ఏదైతే ఉన్నాయో ఒక రెండు మూడు రోజుల్లో మా అంటే మీడియాని కూడా ఇన్వాల్వ్ చేశారు. అంటే ఒక రెండు మూడు రోజుల్లో చూపిస్తా ఉంటారు కంటిన్యూస్లీ. ఎన్ని రోజులు మాదే చూపిస్తూ ఉంటారు, ఇంకో కొత్త ట్రెండింగ్ టాపిక్ వస్తే అటు వెళ్ళిపోతారుగా అన్నట్టుగా మాట్లాడారు రాజ్ తరుణ్. కానీ దాదాపుగా నెల నుంచి కూడా మనకి ఇదే నడుస్తూ ఉంది. రాజ్ తరుణ్, లావణ్య, శేఖర్ బాషా వీళ్ళ అటువంటి ఒక్కొక్కరుగా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, మస్తాన్ సాయి అని. అసలు ఈ ఈ కేసుని ఎట్లా చూడొచ్చు? లావణ్య రాజ్ తరుణ్ల కేసు మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు మీరు ఇప్పుడు ఏదైతే లావణ్య చెప్పినటువంటి మాటలు ఉన్నాయో, ఆ, మేము దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా కలిసి ఉన్నామని, ఆ తర్వాత నన్ను వదిలేసి అంటే ఆ, మాలి మల్హోత్రాతో రిలేషన్ పెట్టుకొని నన్ను వదిలేశాడని ఇట్లాంటి కొన్ని వాక్యాలు చేస్తూ కొన్ని వీడియోస్ కూడా బయటికి ఆ, తీయడం జరిగింది. అదేవిధంగా కొన్ని రికార్డింగ్స్, మళ్ళీ కొత్త కొత్త కోణాల్లో ఇది అనేది ఎటువైపు వెళ్తుంది, అసలు ఏం చెప్తారు దీని మీద, మీ స్పందన ఏంటి?
అయిపోయింది కదా, మా సినిమా తీస్తారుగా, కొత్త సినిమా దువ్వాడ శ్రీనివాస్ సినిమా వచ్చిందిగా మీకు, ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ సినిమా అయిపోయింది, సినిమా ఆడింది కదా, వన్ మంత్ వచ్చింది, వన్ మంత్ ఆడింది.
అంటే వీళ్ళ అసలు వీరు రాజ్ తరుణ్ గురించి మీ అభిప్రాయం ఏంటంటారు?
అయితే నేనేమంటున్నానంటే సుప్రీంకోర్టు చెప్పింది మాధురి గారు అందరికీ అర్థమైందో లేదో, no no అదే నేను చెప్తున్నా, మాధురి గారు చెప్పింది అందరికీ వర్తిస్తుంది.
ఉమ్. ఆ Raj Tarun Lavanya case. ఉమ్, ఉమ్,
సుప్రీంకోర్టు ఎవరితో ఎవరి రిలేషన్షిప్ ఉండొచ్చు అని చెప్పింది.
ఉమ్,
ఆమె రిలేషన్షిప్ ఉండేటప్పుడు అన్యాయం జరుగుతుందా జరుగుతుందా, మరి నేను ఒక ఒక మనిషితో ఉంటున్నాను అంటే పెళ్ళి కాకుండా ఎందుకున్నాను, నాకు సిగ్గు లేదా, నా బతుకేంటి, అవతల వాడిని నమ్మి నేను మోసపోయానా అనేది ఆమె తప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మగవాడు మోసం చెయ్యాలనే చూస్తాడు, చీట్ చెయ్యాలనే చూస్తాడు. ఆమెను నమ్మడం నీ తప్పు కదా. నువ్వు వాళ్ళతో పద్నాలుగు సంవత్సరాలు రిలేషన్షిప్ పెళ్లి చేసుకోకుండా మెయింటైన్ చేయడం నీ తప్పు.
ఉమ్,
పెళ్లి చేసుకోవడానికి ఆధారాలు లేవు కాబట్టి హైకోర్టు వారు బెయిల్ ఇచ్చారు.
ఉమ్,
కనుక నేనేమంటున్నానంటే ఆడపిల్లలు ప్రతి వాళ్ళు ఏదో ఫ్యాషన్గా మేము రిలేషన్షిప్లో ఉంటాం, మా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, మేము చాలా గొప్ప వాళ్ళము, మళ్ళీ మేము ఈగోలు వస్తే విడిపోతాము, మళ్ళీ ఇంకొక ఆ అబ్బాయి వచ్చి ఇంకొక అమ్మాయిని చూస్తే అందంగా ఉంది ఆ అమ్మాయి వెనక్కి వెళ్ళిపోతామంటే మన హిందూ సాంప్రదాయం చట్టాన్ని మనం ఉల్లంఘిస్తున్నట్టే లెక్క.
హ్మ్.
కనుక నేనేమంటున్నానంటే అమ్మాయిలు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే మన మన తల్లిదండ్రులు ఏంటి, మన తల్లిదండ్రుల పరువు ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, మనం ఎక్కడ రాష్ట్రంలో ఉన్నాం, మనం మన కుటుంబాలు ఏంటి, మన గౌరవం ఏంటి, అలాంటి వాళ్ళతో మనం రిలేషన్షిప్ తిరగకుండా మనం పెద్దలు చెప్పినట్టు వాళ్ళు నాకు ఇష్టపడ్డారు కాబట్టి పెళ్లి చేసుకొని కాపురం చేయాలా, పెళ్లి చేయకుండా రిలేషన్షిప్లో ఉండాలనేది ఆ పిల్లలు నేర్చుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ ఉంది.
హ్మ్.
ప్రతిరోజు ప్రతి టీవీలో మనం మీరే చెప్తున్నారు, ఎక్కడెక్కడో చెప్తున్నారు, మనం నేర్చుకోవాలా లేదా?
హ్మ్.
ఆ తల్లిదండ్రులు మనోవేదనకు గురి చేసి ఆ తల్లిదండ్రులు బాధ పెట్టి వాళ్ళు బయటకు చెప్పుకోలేక చేర చేరలేక మీరు రోడ్డు మీదకి వచ్చి నా నన్ను Raj Tarun వదిలేశాడు, లేకపోతే ఇంకొకరు వదిలేశారు, ఇంకొకరు వదిలేశారంటే ఎంత దాకా కరెక్ట్ అని అడుగుతున్నాను నేను.
హ్మ్.
మగవాడు తప్పు చేయడానికే చూస్తాడు, ఆడ తప్పు చేయడానికే చూస్తుంది. కానీ రోడ్డు మీదకి వస్తే పరిస్థితి ఏంటి, ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఇప్పుడు Raj Tarun తప్పు చేశాడు అంటున్నావు, నేను Raj Tarun తప్పు చేశాడని అనుకోవట్లే, లావణ్య తప్పు చేసింది. ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకోకుండా రిలేషన్షిప్లో తిరగడం నీ తప్పు, కడుపు చేయించుకోవడం నీ తప్పు, అబార్షన్ చేయడం నీ అబార్షన్ చేయించుకోవడం నీ తప్పు. ఏ రోజు కూడా నువ్వు తాళి కట్టించుకోకుండా నీ దగ్గర ప్రూఫ్స్ లేకుండా ఆయనతో రిలేషన్షిప్ నమ్మి, రిలేషన్షిప్ అంటారు, నమ్మకం అంటారు, నమ్మి మోసపోయావు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇంకో ఆడపిల్ల అయినా సరే ఈ పరిస్థితుల్లో ఇప్పుడైనా తేలుకోండి.
హ్మ్.
మన తల్లిదండ్రులు చెప్పిన విధంగా, మన పెద్దలు చెప్పిన విధంగా మీరు లవ్ చేయండి, చేసుకోండి. లవ్ తప్పు అనట్లేదు నేను, కానీ మీరు పెద్దలు చెప్పిన నిశ్చయించి పెద్దలు ఒప్పించి పెళ్లి చేసుకొని మీరు కాపురం చేస్తే బాగుంటుంది.
హ్మ్.
కానీ అందరం రిలేషన్షిప్లో కూర్చుంటాం, రిలేషన్షిప్లో ఉండి మనకి ఇష్టం లేకపోతే వదిలేస్తామంటే ఇది కొత్త సాంప్రదాయానికి తెరతీసినట్టు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకే నేను మాధురి గారిని తీసుకొచ్చాను.
హ్మ్.
ఇది కొత్త సాంప్రదాయానికి వస్తుంది. పెళ్ళి కాకుండా అయినా పెళ్ళి అయినా మన భర్తలు మనకు ఉంటప్పుడు మన భర్తలు విడాకులు ఇవ్వకుండా రిలేషన్షిప్ అనేది is not correct.
హ్మ్.
ఇలా మనం ఇప్పుడు ఈ విధంగా లావణ్య గారి లాగా పాపం ఆమె పెళ్లి కాకుండా ఆమెను మోసం చేయడం Raj Tarun తప్పు, నమ్మిన వాళ్ళనే మోసం చేస్తారు.
హ్మ్.
కనుక ఇవన్నీ కూడా ఎవరో ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్నారని ఇంకోటని ఇంకోటని అన్నీ వచ్చాయి కదా, ఇవన్నీ మీరు అందరినీ కలిపి తీసుకెళ్ళి లోన్ వేసేస్తే ఈ డ్రగ్స్ తీసుకొని ఇలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి సెంట్రల్ జైల్లో తోసేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకో తెలుసా, మీరు చేస్తున్న తప్పులు డ్రగ్స్ తీసుకొని మీరు మత్తులో ఆ అమ్మాయి ఆ అమ్మాయికి డ్రగ్స్ ఇచ్చి Raj Tarun ఆ అమ్మాయిని ఏం చేద్దాం అనుకున్నాడు?
హ్మ్.
ఇప్పుడు ఇంకొక అబ్బాయి ఎవరు ఉన్నారు, మస్తా సాయి కాకు Mastan Sai కాకుండా ఇంకో సాయి ఎవరో వచ్చి శేఖర్ బాషా అన్న ఆయన వచ్చి ఆమె ఆమె చిన్నపిల్లలకు మత్తు ఇచ్చిందంటే, ఆ రోజు నువ్వు చిన్నపిల్లలకు మత్తు ఇచ్చి నిద్రపోయావా, నువ్వు పడుకున్నావా?
శేఖర్ భాష. హ్మ్.
అంటే ఆ అమ్మాయి మత్తు తీసుకుంటుంది, నువ్వు వీళ్ళకి మత్తు ఇచ్చారంటే అప్పుడు నువ్వు ఆమె దగ్గర ఏదో ఆశ ఇచ్చి ఉంటావు కదా, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు ఆమె మత్తు ఇస్తున్నప్పుడు నువ్వు ఆమె దగ్గర కూడా నువ్వు ఏదో ఆశించి ఉంటావు కదా, అంటే అమ్మాయిని ఆడపిల్ల కాబట్టి ఏదో ఆశించి ఉంటావు కదా.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అందరూ కలిపి మత్తు మందులకు అలవాటు పడిపోయి మీరు ఆ అమ్మాయిని ఏదో మత్తులో ఉండేటప్పుడు ఏదో చేద్దామని అనుకున్నప్పుడు ఆ రోజు నువ్వు మీరు ఆ ఇదే విషయం చెప్పలేదు కాబట్టి పోలీసులకి నువ్వు తప్పే.
హ్మ్.
తీసుకునేవాడి కంటే చెప్పేవాడు కూడా దొంగే.
అవును. అవును.
కనుక ఇద్దరిని ముగ్గురిని కలిపి లోనేసేయాలి అని నేను చెప్పాను. ఇది పోలీసులు నిర్ణయం తీసుకుంటారా, పొలిటికల్ లీడర్స్ తీసుకుంటారా, సినిమా వాళ్ళు తీసుకుంటారా, ఇది చాలా సీరియస్గా తీసుకుంటే మన విష్ణు గారు కూడా ప్రతి దాంట్లో కొంచెం ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి, వేణుస్వామి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆపారు కాబట్టి ఇలాంటి ఫుల్ స్టాప్ పెట్టడానికి కూడా సీరియస్గా తీసుకోవాలని నా మనవి.
హ్మ్. హ్మ్.
కనుక ఎలాంటివి ఏంటంటే మన ఇండస్ట్రీ పరువు పోతుంది కాబట్టి ఇండస్ట్రీ పరువు కాపాడాలంటే ఇలాంటి వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని నా మనవి.